రైతన్నలందరికీ కూడా నమస్కారాలండి. Welcome back to my YouTube channel S N Updates YouTube channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటి అంటే తెలంగాణకు సంబంధించిన రైతులు ఎవరైతే ఉన్నారో చాలామంది రోజు కామెంట్ సెక్షన్లో రైతు బంధు అనేది ఎప్పటి నుంచి జమ అవుతుంది, సో రైతు రుణమాఫీ అనేది చాలామందికి ఇంకా చాలామందికి జమ అవ్వలేదు, సో వీటి గురించి అప్డేట్ ఇవ్వండి అంటూ చాలామంది అడుగుతున్నారండి. ఈ వీడియోలో రైతు బంధు అనేది ఎప్పుడు జమ అవుతుంది అంటే మనకి ఎన్ని ఎకరాల్లో జమ అవుతుంది అని కూడా క్లారిటీగా ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయొద్దు, వీడియో అయితే పూర్తి చూడండి. ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే మొత్తం సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి. ఈ వీడియోకి మీ తరపు నుంచి ఒక లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా లెట్స్ అప్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మొదటగా వచ్చేసరికి రుణమాఫీ గురించి అయితే తెలుసుకుందామండి. సో వీరికి మాత్రమే రుణమాఫీ అనేది ఆగింది తుమ్మల. సో మరి ఇక్కడ తెలంగాణకు సంబంధించిన ఇప్పటి వరకు అయితే కూడా ఇరవై రెండు లక్షల మంది రైతుల ఖాతాలో అయితే కూడా రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అయితే కూడా జమ చేశామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే తెలిపారు. సో ఆధార్ లేదా బ్యాంక్ ఖాతాలో తప్పున్న వారికి మాత్రమే ఈ రుణమాఫీ ఆగిందన్నారు. సో దీనికి సంబంధించి రైతుల వ్యవసాయ అధికారులకు దరఖాస్తు చేసుకోవాలని అయితే కూడా సూచించారు. వాటిని సరిదిద్ది మాఫీ చేయాలని అయితే కూడా అధికారులను అయితే కూడా ఆదేశించినట్లు మంత్రి వెల్లడించారు. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఎవరైతే రెండు లక్షల వరకు అయితే రుణమాఫీ సంబంధించి ఈ రుణమాఫీలో చాలామంది ఆగిందన్నారు. సో వీళ్ళది ఎవరైతే ఆగిందో వీళ్ళకి మాత్రం అయితే కూడా సో ఆధార్ తప్పులు అని లేకపోతే బ్యాంకులో కానీ మిస్టేక్స్ ఉండడం వల్ల ఆగిందని చెప్తున్నారు. సో వీళ్ళకి మాత్రం తొందరలోనే అయితే కూడా రుణమాఫీ అనేది చేస్తామని చెప్పారు. సో దానికి సంబంధించి అయితే కూడా మనకు దరఖాస్తు అయితే కూడా చేసుకోవాలని చెప్పారన్నమాట. ఇక్కడ వ్యవసాయ వ్యవసాయ అధికారుల దగ్గర అయితే మీరు దరఖాస్తు అయితే కూడా చేసుకోవాలని సూచించారు. సో వీటిని సరిదిద్ది అయితే కూడా మనకు త్వరలోనే మాఫీ చేస్తామని అయితే కూడా తుమ్మల తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే చెప్పారన్నమాట. సో ఇది ఇలా ఉండగా నెక్స్ట్ అప్డేట్ అయితే తెలుసుకుందాం. సో నెక్స్ట్ వచ్చేసరికి ఏంటి అంటే రైతు బంధు. సో చాలామంది దీన్ని rythubarosa కింద అయితే కూడా అందరికీ తెలుసండి. సో ప్రజెంట్ వచ్చేసరికి ఈ rythubarosa పథకాన్ని అయితే కూడా మనకి రేవంత్ రెడ్డి గారు అయితే కూడా ప్రజెంట్ ఆపారండి. సో చాలామంది ఏంటి అంటే యూట్యూబ్లో సో rythubarosa ఈరోజు రెండు ఎకరాలు పడుతుంది, మూడు ఎకరాలు పడుతుంది అని చాలామంది ఫేక్ న్యూస్ అయితే కూడా స్ప్రెడ్ చేస్తున్నారండి. కానీ అదంతా కూడా వాస్తవం అయితే కాదండి. ఇప్పటివరకు అయితే కూడా రైతు బంధు గురించి అంటే rythubarosa గురించి ఎట్లాంటి అప్డేట్ అప్డేట్ అయితే ఇవ్వలేదండి. సో ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసరికి రైతు రుణమాఫీ అయితే కూడా నడుస్తుంది. సో ఇంకా ఎవరైనా రుణమాఫీ కాలేదో వాళ్ళకి మాత్రం రుణమాఫీ చేయడానికి అయితే కూడా ప్రజెంట్ అయితే కూడా చేస్తున్నారు. సో దాని తర్వాత అయితే కూడా మనకి ఈ రైతు బంధు అంటే rythubarosa గురించి అయితే కూడా నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే ఉన్నాయండి. సో అది కూడా ఎవరైతే పది ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే మనకైతే కూడా ఈ రైతు బంధు అయితే కూడా ఇచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నట్లయితే కూడా తెలుస్తుందండి. సో ఇంకొకటి ఏంటి అంటే చాలామంది ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారు కదా, సో వీళ్ళకి అయితే కూడా ఎట్లాంటి ఎలిజిబుల్ అయితే కూడా ఉండదు ఈ రైతు బంధుకు సంబంధించి. సో ఇది అంటే ఓవరాల్గా ఇన్ఫర్మేషన్. సో ప్రజెంట్ అయితే కూడా ఎట్లాంటి రైతు బంధు rythubarosa అనేది ఇప్పుడు మీకు క్రియేట్ అవ్వట్లేదు. సో ప్రజెంట్ అయితే కూడా దాని గురించి ఇంకా నిర్ణయం తీసుకోలేదు. మేబీ ఆగస్ట్లో దీనికి సంబంధించి అయితే కూడా చర్చలు ఆగస్ట్ ఎండింగ్లో అయితే కూడా దీని చర్చలు ముగించి సో మనకి నెక్స్ట్ సెప్టెంబర్లో అయితే కూడా దీనికి సంబంధించి క్లారిటీగా అయితే కూడా ఏదైనా ఒక చెప్తారని చెప్తారనమాట. సో ఇది అంటే ఓవరాల్గా ఇన్ఫర్మేషన్ అనమాట. మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా రైతులకు ఈ వీడియోని అయితే షేర్ చేయండి. Thank for watching this video guys. Jai Hind.